హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్. ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్న వారికి ప్రభుత్వం ఊరట కలిగించింది. సిమెంటు, స్టీలుకు డిమాండ్ పెరగటంతో ధరల నియంత్రణకు కమిటీని ఏర్పాటు చేసింది. రాష్ట్ర చైర్మన్గా సిఎస్, జిల్లాల చైర్మన్లుగా కలెక్టర్లను నియమించింది. ఈ కమిటీ సిమెంటు, స్టీలుకు ఒక ధర నిర్ణయించి లబ్ధిదారులకు ఆ ధరకే విక్రయించేలా చర్యలు చేపట్టనుంది. కాగా ఇప్పటికే ఇల్లు కట్టుకునే వారికి ఉచితంగా ఇసుక కూడా అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది.